నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకే అనేటువంటి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏమండి, ఈ క్రీస్తు కృపా మినిస్ట్రీని ప్రేమించిన వారై ఏమండి ఒక్క మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ మరొక్కసారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కాబట్టి ఉదయము దేవుని వాగ్దానం కొద్ది నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని విషయాలు మీకు తెలియపరచడానికి ఈ ఉదయకాలంలోనే పరిశుద్ధుడైనటువంటి దేవుని సన్నిధిలో చేరి మీతో మాట్లాడుతూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక చక్కని మాట దేవుడు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనంలో, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చూసారా, నా యందు మీరు నిలిచి ఉండండి. ఉదయకాలములోనే మనము ఆయన దగ్గర ఉన్నాం, ఆయనలో నిలిచి ఉన్నాం. దేనికి ఉదయము దేవుడు ఆయనతో నిలిచి ఉండమంటున్నాడు? ఆయనలో నిలిచి ఉన్నందువల్ల మాకు ఏం ఫలితం, మాకు ఏంటి లాభం అని చాలామంది కూడా ఏమంటే, ఒకవేళ నేనే ఒక మనిషిని ఇదిగో కొద్దిసేపు నా దగ్గర ఉండవానంటే వెంటనే మనం అడుగుతాం కదా, దేనికి, ఎందుకు, ఎందుకు ఉండాలి, దేనికి ఉండాలి అని మనం విమర్శిస్తాం. అయితే ఈ దినాన్ని ఉదయకాలం కూడా ఒకవేళ నువ్వు వాక్యం వింటున్నటువంటి నువ్వు అనుకోవచ్చు, దేవుడు అన్నాడు కదా, ఏమన్నాడు? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును అన్నాడు కదా. మరి అయ్యా నీ యందు నేను నిలిచి ఉంటాను, కానీ ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడే ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ చూడండి, ఆయన అన్నాడు, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు రాసిపోతున్నాడు ఆ 5వ వచనంలో, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. చూసారా, ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు ఇంతవరకు, ఒకవేళ నేను నీ దగ్గర నిలబడితే ఏముందయ్యా, నిలబడినందుకు అక్కడ ఫలం ఉంది. అదే అంటాడు, నీవు నాలో నిలిచి ఉన్నందున లేదా నేను నీ యొద్ద నిలిచి ఉన్నందున నువ్వు ఫలిస్తావు. ఈరోజు చాలామంది ఈ ఫలము అనేటువంటి ఆశీర్వాదాలు లేక, దేవుడు వారి కుటుంబంలో లేక, మనము దేవునిలో లేక, ఇదే సమస్యలు, వ్యతిరేకతలు, బాధలు, కష్టాలు, కన్నీరు, రోగము, ఇబ్బందులు, విరుకులు, ఈరోజు సతమతమైపోతున్నాడు మానవుడు అంటే అతడు యేసులో నిలిచి ఉండకే.
దేవుడు వారి కుటుంబంలో లేకనే. మరి దేవుడు ఉన్నాడా నీ కుటుంబంలో నిలిచి? మరి నువ్వు దేవునిలో నిలిచి ఉన్నావా? మరి నిలవలేకనే కదా నీకు ఫలము లేనిది. దేవుడు నీలో నీ కుటుంబంలో లేకనే కదా నువ్వు ఫలించలేకపోతున్నావు. మరి నువ్వు ఫలించాలంటే, నువ్వు నీ కుటుంబం ఫలించాలని, నీ పొలము, నీ వ్యాపారం, నీ ఉద్యోగం సమస్తం ఫలించాలంటే ముందు మనము ఆయనలో నిలబడాలి. నిలబడుతున్నాం ఉదయాన్నే? ఆలోచన చేద్దామా? అవును కదా, ప్రభువులో మనం నిలబడుతున్నామా? ఏమండి, కష్టం వచ్చినప్పుడు ఉంటున్నావు, సుఖాలు వస్తే మాత్రం వెళ్ళిపోతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నాలో నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును అని వాక్యం చలవిస్తా ఉంది. అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు. చూసావు కదా, దేవునిలో మనం నిలిచి ఉంటేనే, దేవుని మనం ఉన్నప్పుడే, దేవునిలో మన ప్రార్థనాపూర్వకంగా, విశ్వాసంగా, నమ్మకంగా ఆయనలో ఉన్నప్పుడే మనం ఫలిస్తాం. ఎందుకని? ఆయన మనలో ఉంటాడు కాబట్టి. దేవుడు ఏ కుటుంబంలో ఉంటాడో, దేవుడు ఏ వ్యవసాయం దగ్గర ఉంటాడో, దేవుడు ఏ వ్యాపారంలో ఉంటాడో, మొదటి స్థానము దేవుడు మనలో ఉండునట్లుగా మనం ఆయనలో ఉండాలి. దేవుడు అంటాడు కదా, నువ్వు మొట్టమొదట నా దగ్గర ఉంటే, ముందు నువ్వు నాలో నిలిచి ఉంటే అప్పుడు నేను నీలో నిలిచి ఉంటాను, నువ్వు ఫలిస్తావు. ఆ ఫలములు నీలో ఉండాలంటే దేవుడు నీలో ఉండాలి, దేవుడు నీలో నిలిచి ఉండాలి అంటున్నాడు. అందుకని ఇక్కడ వాక్యంలో ఆలోచన చూస్తే, ఎవడైనను నా యందు నిలిచి ఉండని వెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. ఈరోజు చాలా మంది ఆవిడ క్రైస్తవులై ఉండి ప్రభు రక్తముల కడగబడి బాప్తీసాలు పొందుకొని గతకాలము వాక్యాలు విని మందిరాలకు నడిచి ఏమండి యేసులో నిలిచి ఉండకపోయిన వారు ఏమైపోతున్నారంటే ఎండిపోయే జీవితంలో అయిపోతారు, పడిపోతారు. చాలా మందిని చూస్తున్నాం మేము. మా సేవా పరిచయంలో అనేక చోట్లకి వెళ్ళినప్పుడు అనేక చోట్ల చూస్తున్నాం. ఏమండి వాడిపోయిన గడ్డి వలె అయిపోతున్నారు. ఏమి ఇలా అయిపోయినారంటే, ఏం చెప్పమంటావయ్యా, మా బ్రతుకులు ఇలా అయిపోయినాయి. ఎందుకు అయిపోతున్నాయి బ్రతుకులు? మరి ఎందుకు అలా కూలిపోతున్నారంటే వారి కుటుంబంలో దేవుడు నిలిచి ఉండాలి, దేవుడు లేడు ఆ కుటుంబాల్లో. మరి దేవుడు ఆ కుటుంబంలో ఉండాలి అంటే ముందు మనం ఆయనలో నిలిచి ఉండాలి. ఆయన నిలిచి ఉండాలని వాక్యం ఇదిగో చూడండి, అక్కడ అంటున్నాడు చూడండి, 7వ వచనంలో కూడా వెళ్ళిపోతే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండి వెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇంకేం కావాలండి? ఏమండి ఆలోచన చేయండి. దేవుని మనం నిలిచి ఉండి మనస్ఫూర్తిగా ఆయనను హత్తుకొని అడిగితే అన్నాడు, మీరు నాలో నిలిచి ఉండి మీకేది కావాలో, కావాలన్న ఆయన ఏదేదో కాదు కానీ మనస్ఫూర్తిగా మొట్టమొదట ప్రభువా నాకు ఆయుష్నివయ్యా, నేను నా పిల్లలు మేము నీలో అంటుకట్టబడి ఉంటే చాలయ్యా, మేము నీలోనే ఉండాలి, అప్పుడే మేము ఫలిస్తామని ఇంతవరకు విన్నాం. ఆ ఫలభరితమైన జీవితం మా కుటుంబానికి ఇవ్వయ్యా అని ప్రార్థన చేయగలిగితే, దేవునిలో నిలబడగలిగితే, దేవాది దేవునిలో నువ్వు అంటుకట్టబడితే అక్కడే దేవాది దేవుడు అంటున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన వెడలా నిలిచి ఉన్న ఆ మాటలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం మన కొరకు, ఈ వాక్యం వింటున్న నీవు ఈ మాటలు నీలో ఉంటే ప్రార్థన చేసుకో. ప్రార్థనాపూర్వకంగా దేవుడు నీలో ఉంటాడు, నువ్వు ఫలిస్తావు. పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ప్రభు, ఉదయకాలము నాయనా నీ యందు మేము నిలబడి నీ మాటలు మా హృదయంలో ఉంచుకున్నప్పుడు మేము ఫలించే కృప మాకు ఇవ్వండి. ఇదిగో వాక్యం విన్న ప్రతి బిడ్డను నాయన, ప్రతి కుటుంబాన్ని, వాక్యం విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఫలభరితంగా మీరు మార్చండి. ఫలింప అయ్యా, ఫలములో నిలిచి ఉండాలి వారి కుటుంబాల్లో ఏ కొదువ లేకుండా. ఆకలి నాయన, అదిగో అడవిలో సింహ పిల్లలైన ఆకలితో అలమటిస్తాయి, కానీ యెహోవాను నమ్మిన వారికి ఏ కొదువ లేదన్నావు. అయితే ఇదిగో వారు నీలో నిలబడ్డారు, వారిలో మీరు నిలబడి, వారి కుటుంబంలో నిలబడి, వ్యవసాయం, వ్యాపారం సమస్తములో నిలబడి ఫలభరితమైన జీవితాన్ని ప్రతి బిడ్డకు, వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని దయచేయము. నిత్యం తోడు నీడగా ఆశీర్వాదం కాపరి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.